టాలీవుడ్ స్టార్ హీరో, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వరుస సినిమాలతో కూడా బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నారు ప్రస్తుతం. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు మరియు ఓజీ ఇలాంటి సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇటీవలే hari hara veeramallu సినిమా నుంచి ఒక టీజర్ కూడా రిలీజ్ చేసి ఔరా అనిపించారు. పవన్ కళ్యాణ్ గారు డైరెక్టర్ క్రిష్ కాంబోలో hari hara veeramallu మూవీపై కొన్ని రోజులుగా ఎలాంటి అప్డేట్ అయితే లేకుండా పోయిన విషయం తెలిసిందే. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం కోసం నిర్మాతలు ప్రత్యేకంగా చార్మినార్, ఎర్రకోట, మచిలీపట్నం, ఓడరేవు వంటి భారీ సెట్లను అంతర్జాతీయ స్థాయి నిర్మాణ విలువలతో ఎక్కడ రాజీ పడకుండా నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ మూవీ పార్ట్లు పార్ట్లుగా రాబోతోంది. మొదటి పార్టీకి సంబంధించిన టీజర్ని ఇటీవలే వదిలారు. ఈ టీజర్లోని విజువల్స్, ఆర్ఆర్ తెరకెక్కించిన తీరు, ఆ మేకింగ్ అన్నీ హైలైట్గా నేను చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి గాన్ ఎంట్రీ మాత్రం ఫ్యాన్స్కి ఫీస్ట్లా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలైన వెంటనే రంగంలోకి దిగుతున్నారట. ఎన్నికలైన వెంటనే hari hara veeramallu మూవీని స్టార్ట్ చేయనున్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఈ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న విషయం విదితమే.